Swadhyaya ఉత్తమాభిరుచి గల వీక్షకులకి శ్రోతలకి నమస్కారం. మీ పాణ్యం దత్తశర్మ. అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ సందర్భంగా మీకు రెండు పద్యాలు వినిపించబోతున్నాను. మొదటిది కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగు భాష గొప్పతనం మీద రాసిన పద్యం. ఒక్క సంగీతమేదో పాడునట్లు భాషించునప్పుడు వినిపించు భాష, విస్పష్టముగ నెల్ల వినిపించునట్లు స్పష్టోచ్చారణంబులదనరు భాష, రసభావముల సమర్పణ శక్తియందున అమర భాషకు దీటైన భాష, జీవులలోనున్న చేవయంతయు చమత్కృత పల్కులన్ సమర్పించు భాష, భాషలొక పది తెలిసిన ప్రభువు జూచి, భాషలొక పది తెలిసిన ప్రభువు జూచి, భాషయననిద్ది భాషయననిద్ది అని చెప్పబడిన భాష, తన రఛందస్సులోని అందమ్ము నడక, తన రఛందస్సులోని అందమ్ము నడక తీర్చి చూపించునట్టిది తెలుగు భాష. ఆ ఆ ఆ. విశ్వనాథ వారు ఎంత చక్కగా చెప్పారు చూడండి. తెలుగు భాషను వింటుంటే ఒక సంగీతం పాడినట్టుగా ఉంటుందట చెవికి. విస్పష్టమైనటువంటి స్పష్టమైన ఉచ్చారణ కలిగిన భాష మనది. రసాన్ని భావాన్ని చక్కగా దానికి ఉన్న శక్తిని వెలువరించడానికి తగిన భాష మనది. అమర భాష సంస్కృతానికి సరైన భాష ఇది. జీవులలో ఉన్న చేవ, మనలో ఉన్న చైతన్యాన్ని చమత్కారంగా ఆవిష్కరించేటువంటి శక్తి ఉన్న భాష ఇది. భాషలు ఒకటి కాదు, రెండు కాదు, 10 తెలిసినటువంటి ప్రభువు ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. బాగా పరిశీలన చేసి భాష అంటే ఇది అని చెప్పబడిన భాష మన తెలుగు భాష. దేశ భాషలందు telugu లెస్స, telugu లెస్సు కాదు అని చెప్పాడు ఆయన. తనర ఛందస్సు అందంబు నడక, దాన్ని తీర్చి చూపించినటువంటి భాష అంటున్నారు కవి సమ్రాట్ వారు. తర్వాత మరొక పద్యము మా మిత్రులు డాక్టర్ జట్టి ఎల్లమంద గారు రాశారు. అది కూడా తెలుగు భాష ప్రాశస్త్యం మీదే. ఆపాత మధురమై ఆనందమందించు దివ్యవాక్సతి మన తెలుగు భాష, ఆలోచనామృతమై చవులూరించు తీయందనంబుల తెలుగు భాష, జగతిన జంత భాషగ కీర్తి గడియించు తేట తెన్గునుడుల తెలుగు భాష, సరసాంగి అనుకూల సరళమై యొదిగెడు దేవభాషాయోష తెలుగు భాష. అట్టి భాష నేర్చుకొనుట, అట్టి భాష నేర్చుకొనుట, అట్టి దేశమందు పుట్టుట, అట్టి దేశమందు పుట్టుట ఎన్న అల్ప ఫలమే, అది తపఃఫలం బనుట యథార్థమయ్యా, అది తపఃఫలం బనుట యథార్థమయ్యా. మాతృభాషను నీవెప్పుడు మరువకయ్యా, మాతృభాషను నీవెప్పుడు మరువకయ్యా. యలమంద గారు ఏమంటున్నారంటే, ఆపాత మధురమైనటువంటిది, ఆనందం అందిస్తుంది, ఆలోచన అమృతమై మన ఆలోచనల యొక్క అమృతాన్ని కురిపిస్తుంది, చవులూరిస్తుంది. తీయనైన భాష, అజంత భాషగా ఉన్నది మన తెలుగు ఒకటే. సరసాంగి అయినటువంటి ప్రియురాల్లాగా అనుకూలంగా సరళంగా ఒదుగుతుంది మన భావాల్లో. తరువాత అటువంటి భాష నేర్చుకోవడం, అటువంటి భాష మాట్లాడే దేశంలో పుట్టడం అనేటువంటిది చిన్న విషయం కాదు. ఎంతో తపస్సు చేస్తే గానీ మనకు అది లభించదు అంటున్నారు కవి. ఈ అవకాశం ఇచ్చినటువంటి swadhyaya సంపాదకులు kovela santosh kumar గారికి కృతజ్ఞతలతో మీ పాణ్యం దత్తశర్మ.